హాయ్ అండి, అందరికీ నమస్తే. క్లైమేట్ చేంజ్ అయింది, ఫ్లూ వైరస్ వచ్చింది చెర్రీకి, మాకు అందరి బాగాలేదు, అందరికీ దగ్గు, జలుబు, జ్వరము, హై ఫీవరు. ఓకే, ఎవరి దిష్టి కళ్ళు తగిలేసినాయి నా బంగారు తల్లికి, అందుకే జ్వరం వచ్చిందన్నారు. కాకపోతే నేను ఫ్లూ వల్ల వచ్చిందని నేను అనుకుంటున్నాను. లేదు లేదు దిష్టి వల్ల వచ్చిందని చెప్పి కొంతమంది అన్నారు. సరేలే, మా పిల్లకి దిష్టి పెట్టకండి. ఓకే, తర్వాత ఈ వైరస్ గురించి జాగ్రత్తలు తీసుకోవడం తెలుసు, కానీ మనకు ఈ లేజినెస్కి ఎలాంటి వైరస్, ఈ ఏ వైరస్ ఏంటో నాకు తెలియట్లేదు. రాత్రి లేట్ నైట్ వరకు మేల్కొని ఉండడం, 2-3 వరకు మేల్కొని ఉండడం, పొద్దున 12 వరకు లేకపోవడము, ఏదన్నా ఒక పని ఒక నెల రోజులు కంటిన్యూగా ప్రాక్టీస్ చేస్తే అది మన జీవితంలో భాగం అయిపోయి అలవాటు అయిపోతుందని చెప్పి చెప్తూ ఉంటారు. కాకపోతే ఇంతకుముందు 6 గంటలకు లేచి డ్యూటీకి వెళ్ళే నేను ఇప్పుడు బేకారుగా ఉండి తిని తిరగడము, ఈ రాత్రులు మేల్కోవడం, ఇవి మాత్రం తొందరగా అలవాటైపోయాయి అనమాట. అసలు టీ తాగితే తాగినా లేకపోతే లేదు. అలాంటిది ఇప్పుడు 1 గంట అయింది, 1 గంటకి టీ తాగుతారా? అది మనం తాగుతాం. ఇలాంటి అలవాట్లు మనుషుల్ని నమ్మి మోసపోతూ ఉంటాం. అసలు మనుషులు అనే వాళ్ళని నమ్మకూడదు. ఎన్నిసార్లు దెబ్బలు తిన్నా, ఎన్నిసార్లు బాధపడినా, ఎన్నిసార్లు మనసు ఇరిగి ముక్కలైపోయినా మళ్ళీ దాన్ని గ్లూ స్టిక్ వేసుకొని అతికించుకొని మళ్ళీ కొత్త వాళ్ళు నమ్ముతాం, మళ్ళీ మనుషులతో మాట్లాడతాం. ఈ వైరస్ ఏంటో, ఈ వైరస్ మందు ఉందో లేదో, అసలు ఈ వైరస్ పేరేంటంటారు, మీకేమన్నా తెలుసా? అందరినీ నమ్మేసి సంకనాకిపోవడం అంటే డాష్ డాష్ అన్నమాట. అలా డాష్ అయిపోవడానికి ఏదన్నా కారణం ఉందంటారా? ఈ వైరస్ పేరేంటో మీకు ఏంటన్నా తెలిస్తే చెప్పండి. Thank you, bye bye.